హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే అల్లంతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. అల్లంలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. అల్లం కీళ్ల నొప్పులు, కండరాల నొప్పులు మరియు ఇతర రకాల నొప్పులను తగ్గించడంలో సహాయపడుతుంది. అల్లం వికారం మరియు వాంతుల వంటి లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా గర్భవతులు అయినప్పుడు లేదా మోషన్ సిక్నెస్ ఉన్నప్పుడు అల్లం బాగా ఉపయోగపడుతుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. అల్లంలో చక్కెర స్థాయిను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి మధుమేహం వ్యాధిగ్రస్తులకు మేలు చేస్తుంది. అల్లం అదనపు కొవ్వును కరిగించి బరువు తగ్గడంలో సహాయపడతాయి. అల్లం శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అల్లం జలుబు మరియు దగ్గు వంటి శ్వాసకోశ సమస్యలకు చక్కని నివారిణిగా పనిచేస్తుంది. మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. జలుబు మరియు దగ్గు ఉన్నప్పుడు అల్లం టీ తాగడం వల్ల తక్షణ ఉపశమనం లభిస్తుంది. అల్లం రసాన్ని కూడా తాగవచ్చు. జలుబు, దగ్గు, తలనొప్పి, మైగ్రేన్, నడుం నొప్పి, వెన్నుపూస నొప్పి, మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ వంటి సమస్యను తగ్గించడానికి అల్లం బాగా పనిచేస్తుంది. ఇందులో నొప్పి, వాపులను తగ్గించే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. రోజు రెండు నుండి మూడు గ్రాముల అల్లం రెండు వారాల పాటు తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఈ మధ్యకాలంలో వైరస్లు విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ రోగనిరోధక శక్తిని పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో రోజు అల్లాన్ని తీసుకోండి. అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు మీ శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తీసుకోవాలి. అల్లం రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుందని ఇటీవలే ఒక సర్వేలో పేర్కొంది. అలాగే మధుమేహం రోగుల్లో ఇన్సులిన్ వ్యవస్థ మెరుగుపడేందుకు అల్లం ఉపయోగపడుతుంది. అయితే దీన్ని మీ డైట్గా తీసుకోవాలి అంటే వైద్యుల సూచనలు తీసుకోవాలి. వ్యాయామం వల్ల కండరాల నొప్పిని తగ్గించడంలో అల్లం ప్రభావవంతంగా పనిచేస్తుంది. అయితే ఇది వెంటనే ఫలితాన్ని చూపించదు. నెమ్మది నెమ్మదిగా ఉపశమనం కలిగిస్తుంది. కీళ్ళు, ఆర్థరైటిస్ నొప్పిని తగ్గించడానికి కూడా అల్లం ఉపయోగపడుతుంది. కడుపు ఖాళీ కావటానికి అల్లం బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అజీర్ణ సమస్యను ఎదుర్కొంటున్న వారికి అల్లం చాలా మంచిది. కడుపులో ఏర్పడే సమస్యలను, నొప్పులను ఇది తగ్గిస్తుంది. వికారంతో బాధపడుతున్న వారికి ఇది మంచిది.
అల్లం జింజరోల్ కలిగి ఉంటుంది. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుండి త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడుతుంది. ఉదయాన్నే ఒక అల్లం టీ తాగితే చాలు, అన్ని క్షణాల్లో మాయమై మంచి ఉపశమనం కలుగుతుంది. అల్లం మెదడు పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది మెదడులోని రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడతాయి మరియు మెదడు కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. అల్లం క్యాన్సర్ను నివారించడానికి ఉపయోగపడుతుంది. ఇది క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో ఉపయోగపడుతుంది. అల్లం మోషన్ సిక్నెస్ చికిత్సకు ఉపయోగిస్తారు మరియు ఇది గర్భధారణ సమయంలో మరియు కీమోథెరపీ మైకంతో బాధపడే వారికి ఉపశమనం ఇస్తుంది. మీకు తేలికపాటి కడుపు సమస్యలు ఉంటే అల్లం ఆలే దానిని సహాయపడుతుంది. అల్లం ఏ రూపంలో తీసుకున్నా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటాయి. కానీ చాలామంది అల్లాన్ని టీలో భాగంగా తీసుకుంటారు. అల్లం టీ చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఇది రుచిలో మంచిది మాత్రమే కాదు, చలికాలంలో అనేక సమస్యలతో కూడా విశ్రాంతినిస్తుంది. శీతాకాలంలో జలుబు మరియు దగ్గు వంటి సమస్యలతో బాధపడే వారికి అల్లం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ సీజన్లో అలర్జీ, శ్వాసకోశ సమస్యల నుండి వదిలించుకోవడానికి మీరు ప్రతిరోజు అల్లం తినవచ్చు. అల్లాన్ని మన ఆహారంలో చేర్చుకోవాలి.